హాయ్, హలో, నమస్తే. My name is Ganesh. Welcome to Kathanveshi YouTube channel. 10 రోజుల క్రితం Deepseek గురించి ఎవరికీ తెలియదు, కానీ ఇప్పుడు ప్రతి మీమ్ పేజెస్లో ఇదే మెయిన్ టాపిక్. కానీ కొంతమందికి పూర్తిగా మ్యాటర్ తెలియదు. Don't worry, ఈ వీడియో కంప్లీట్ అయ్యేలోపు మీకు క్లియర్ ఇమేజ్ వస్తుంది. That is my promise. Deepseek AI operation టూల్స్లో present trend అవుతున్నది. అసలు AI అంటే ఏంటో తెలుసుకుందాం. AI means artificial intelligence. కొన్ని వందల మంది కొన్ని రోజులు చేయాల్సిన పనిని విత్ ఇన్ సెకండ్స్లో చేసేసేదే artificial intelligence. రాబోతున్న మానవాళి తప్పించుకోలేని పెను ప్రమాదమే ఈ artificial intelligence. వందల కోట్ల ఇన్వెస్ట్మెంట్, కోట్లల్లో R&D department, వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం. ఇటువంటి AI ఇండస్ట్రీలో ఒక సాధారణమైన ప్రైమరీ స్కూల్ టీచర్ కొడుకు సృష్టించిన విధ్వంసమే ఈ Deepseek open source AI. మనం ఎలాగో ఇప్పుడు మాట్లాడుకుంటుంది AI గురించే కాబట్టి ఈ వీడియోని AI bot question and answer ఫార్మెట్లో start చేద్దాం. ఏం జరిగిందా ఈ AI ఇండస్ట్రీలోనే గేమ్ చేంజర్ అండి బాబు. చాట్ జీపీటీ అమ్మ మొగుడు మనోడు రాకతో ఇండస్ట్రీలోనే పెద్ద కంపెనీలైన NVDIA, Google, Chat GPT, Capgemini పునాదులన్నీ కదిలే అంత షాక్ ఇచ్చింది. లాస్ట్ 10 డేస్ స్టాక్ ప్రొఫైల్స్ చూస్తే రక్తపాతమే. ఒక నెల క్రితం ఓ పెద్ద మనిషి ఒక మాట అన్నాడు, ఖచ్చితంగా చాట్ జీపీటీ కన్నా బెటర్ అయ్యే వస్తుంది, కానీ సిలికాన్ వ్యాలీ నుంచే. ఈ మాటలు ఆ చిన్ని కళ్ళ చిన్నోళ్ళు విన్నారేమో, మేబీ దాని రిప్లై ఏమో ఈ Deepseek. నిజంగానే ఈ విషయాన్ని ఖచ్చితంగా మెచ్చుకోవాలి. అసలు ఏం చేశాడో తెలియదు, బట్ తను సాధించింది మాత్రం ఈ ప్రపంచం అంతా చూస్తుంది. చాట్ జీపీటీకి అయిన ఖర్చుతో పోల్చుకుంటే జస్ట్ 5 to 6% మాత్రమే అయ్యిందని కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు. అంతేకాకుండా మెయింటెనెన్స్ ఛార్జెస్తో చాట్ జీపీటీతో పోల్చుకుంటే 92% తక్కువని, ఎఫిషియన్సీ పరంగా చూస్తే హై లెవెల్ కోడింగ్ చిప్స్ని వాడనవసరం లేదు, జస్ట్ బేసిక్ చిప్సెట్ ఉంటే సరిపోతుంది, బెటర్ రిజల్ట్ వస్తుంది. ఈ రెండింటిని చూసుకుంటే it's really cheap and best, and also it's open source for everyone. సింపుల్గా చెప్పాలంటే క్లోజ్డ్ సోర్స్ అంటే ఒక బ్లాక్ బాక్స్ లాంటిది. దాని లోపల ఏం జరుగుతుందో చేసేవాళ్ళకి తప్ప చూసేవాళ్ళకి కనబడదు. ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా బ్లాక్స్లో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి. సో ప్రాఫిట్ని కంట్రోల్ చేయడం కంపెనీల చేతుల్లోనే ఉంటుంది, ప్రాఫిట్ మేనేజింగ్ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ప్రభుత్వానికి కూడా అధిక మొత్తంలో ఆదాయం వస్తుంది. కానీ ఓపెన్ సోర్స్లో ఇలా జరగదు. ఓపెన్ సోర్స్ అనేది ఒక గ్లాస్ బాక్స్ లాంటిది. అన్ని విషయాలు అందరికీ తెలుస్తాయి. కాబట్టి మనం ఎక్కువ లాభాలు వేసుకోలేము. ప్రస్తుతానికైతే మరి Deepseek ఓపెన్ అయ్యే సోర్స్లోనే లభిస్తుంది. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. ఈ ప్రశ్న నిజంగానే నన్ను అడుగుతున్నావా రాధిక? మరి లేకపోతే ఏంటి సోదరా? ప్రజాసేవలంటే పాలిటిక్స్లోకి వెళ్ళాలి కానీ ఏ ఇండస్ట్రీలోకి ఎందుకు వస్తారు? నాకు అర్థమైంది, ప్రాఫిట్లు వస్తాయనే కదా నీ ప్రశ్న. నీకు రెండు ఎగ్జాంపుల్ చెప్తా. ఒకటి, చాట్ జీపీటీ ఈడన్నయ్య 1.5 ఇయర్ క్రితం వచ్చాడు, ఓపెన్ సోర్స్ అన్నాడు, అప్గ్రేషన్ మీద అప్గ్రేషన్లు ఇచ్చాడు. Present Chat GPT pro mode run అవుతుంది, $200 per month. Second example, Jio 1.5 year India అంతా ఇంటర్నెట్ ఫ్రీగా ప్రొవైడ్ చేశాడు. కానీ ఇప్పుడు 90% టెలికాం మార్కెట్ అంతా కంట్రోల్ చేస్తుంది Jio telecom network services. So brother, ఇదంతా ఇన్వెస్ట్మెంట్ అండ్ యాడ్ క్యాంపెయినింగ్ మాత్రమే, ఇంకేమీ కాదు. మనం వాళ్ళకి జస్ట్ సబ్స్క్రైబర్లు మాత్రమే. ఫైనల్గా చెప్పాలంటే చాట్ జీపీటీ, Deepseek, జెమినీ అన్నీ కూడా ఒక తానులో మొక్కలే. ప్రజెంటేషన్స్లో, లుక్స్లో, ఆపరేషన్స్లో చిన్న చిన్న మార్పులు ఉండొచ్చు, కానీ అన్నీ ఒక్కటే. మేబీ Deepseek లో ఎక్స్పెండిచర్తో బిల్డ్ అయ్యింది, సో లో మెయింటెనెన్స్. కానీ ఇక్కడ మనం బాగా ఆలోచించి విషయం ఏంటంటే Deepseek అనేది Chinese AI system, Chinese product. ఎన్ని రోజులు పనిచేస్తుందో కాలమే సమాధానం చెప్పాలి. And lot of security issues. నా పర్సనల్గా నా అభిప్రాయం ఏంటంటే AI ని వాడకపోవడమే మంచిది. కానీ సమస్య ఏంటంటే AI ని వాడకపోతే ఈ పోటీ ప్రపంచంలో నువ్వు వెనకబడిపోతావు, వాడితే నువ్వు మొత్తానికి పోతావు. యాజ్ ఏ ఫ్రెండ్గా ఇది రిక్వెస్ట్ అనుకుంటారో ఆర్డర్ అనుకుంటారో మీ ఇష్టం. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి సార్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.